వీక్లీ ఆఫ్, వారాంతపు సెలవు అనేది మనుషులకే, పనిచేసేటోళ్ళకే కాదు, మూగ జీవాలకు కూడా ఇస్తున్నారు వీక్లీ ఆఫ్ అక్కడ. ఇంతకీ ఇది ఎక్కడో తెలుసా? జార్ఖండ్ లోని లాతేహార్ లో రైతులు మూగ జీవాలకు ఒక రెస్ట్ ఇచ్చే డే కూడా పెట్టుకున్నారు వాళ్ళు. ఈ ఒక రెస్ట్ డే ఇవ్వడం వలన తెల్లారితే బాగా ఉత్సాహంతోనైతే పనిచేస్తాయని చెప్పేసి ఎక్స్పర్ట్స్ అయితే చెప్తున్నారు. ఈ కాలంలో మనుషులకే వీక్లీ ఆఫ్ లేకుండా 24/7 కష్టపడుతున్నటువంటి ఈ కాలంలో మూగ జీవాలకు ఒక రోజు వీక్లీ ఆఫ్ ఇవ్వడం అనేది చాలా మంచి పద్ధతి. ఇక్కడ హిందూ రైతులైతే గురువారం మరియు ఆదివారం రోజులు, క్రిస్టియన్ రైతులు అయితే ఆదివారం రోజు, ముస్లిం రైతులు అయితే శుక్రవారం రోజు ఈ పశువులకైతే వీక్లీ ఆఫ్ ఇస్తున్నారు. ఇటువంటి ఈ వీక్లీ ఆఫ్ అనే సాంప్రదాయాన్ని చాలా ఏళ్ల నుంచి అయితే ఇక్కడ అనుసరిస్తున్నారు. ఆ మూగ జీవాలు ఎంత సంతోషపడతాయో ఇట్లా వీక్లీ ఆఫ్ ఇవ్వడం వల్ల. ఇక్కడ దీపావళి అయిన తర్వాత సెకండ్ డే పశువులకైతే తీసుకొచ్చి పూజించి వివిధ రకాల స్పెషల్ వంటకాలు చేసి వాటికి పెడతారు. దీనితో పాటు వినోదం, ఎంటర్టైన్మెంట్ కోసం గేమ్స్ కూడా కండక్ట్ చేస్తారట. పశువులకు వీక్లీ ఆఫ్ ఇవ్వడం వల్ల మీరు ఏమనుకుంటారో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. మా ఛానల్ ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోవద్దు.